జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు ఆంజనేయ స్వామి పుణ్యక్షేత్రంలో రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరియు స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. వారికి ఆలయ సాంప్రదాయం ప్రకారం పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ తెలంగాణలో జరుగుతున్న సర్వేకు ప్రజలంతా సహకరించాలని కోరుతూ ఈ సర్వే ద్వారా భవిష్యత్తులో తెలంగాణలో ఎవరికైతే ప్రభుత్వ పథకాలు అందడం లేదో అర్హత ఉన్న వారందరికీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పథకాలు అందించడం జరుగుతుందన్నారు. ఇప్పటికే కొన్ని పథకాలు అమలు అయినవి తెలుపుతూ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఆలస్యమైన అందరికీ పథకాలు అందించడం జరుగుతుందన్నారు.
లేకుండా ఒకసారి సమాచారం అంతా వచ్చిన తర్వాత అర్హత కలిగిన వాళ్ళందరికీ కొత్తగా ఇచ్చే కార్యక్రమం చేపట్టడంతో పాటుగా కొన్ని పరిస్థితులతోటి ఉన్నటువంటి మొత్తం సమాచారం ఒక క్రోడీకరించుకొని ఈ ప్రభుత్వాన్ని ప్రజల అవసరాల దృష్టి ప్రకారంగా నడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో కూడా కొంత ప్రతిపక్షాలు ముందుగా దుష్ప్రచారం చేసినాయి, బ్యాంక్ అకౌంట్ అడుగుతున్నానో లేకపోతే ఇట్లా అట్లా ఎక్కడ కూడా ప్రశ్నపత్రంలో అటువంటి లేవు. అకౌంట్ ఉందా లేదా అని మాత్రమే అడుగుతా ఉన్నారు. కాబట్టి వచ్చే ఎమ్యునరేటర్స్ కు మీరంతా రెస్పాండ్ అయ్యి వాళ్ళకు సంబంధించిన సమాచారాన్ని సేకరించే అంశంలో సహకరించామని కోరుతాను. ఎవరు కూడా దీనికి ఇలా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఎవరు కొంత ప్రతిపక్ష ఎవరైనా అడుగుంటే తగిన చర్యలు తీసుకోబడతాయనే మాట మనవి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన అనేక కార్యక్రమాలపైన మరి కార్యక్రమాలు ప్రణాళిక చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణ ప్రజలు అందరూ కూడా మనం రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినాం, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని ఇచ్చినాం, ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం. ఇవాళ రైతు రుణమాఫీ లక్ష రూపాయలు ఐదు సంవత్సరాల్లో అనేక కిస్తుల మీద చేసి ఆ రుణమాఫీ సక్రమంగా జరగని పరిస్థితి నుంచి దేశంలోనే ఏ రాష్ట్రం చేయని విధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం. ఇందిరమ్మ ఇళ్ళ ఎంపిక ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని కార్యక్రమాలకు సంబంధించి ప్రజలతోటి మిగతా హామీలు కూడా ఇప్పుడున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొద్దిగా ఆలస్యమైన వచ్చే మార్చి తర్వాత అన్ని కూడా ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా ఈ యొక్క ఉత్సవాల్లో సంవత్సరం మీ ప్రజాపాలన, మీరెన్నుకున్న ప్రభుత్వం కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కోరుతాం.